ఈ మధ్యనే కేజీఎఫ్ చాప్టర్ 2తో మరొక బ్లాక్ బస్టర్ ని తన ఖాతాలో వేసుకున్నాడు స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్. త్వరలోనే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా సలార్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం ప్రభాస్ కూడా కేజీఎఫ్ చాప్టర్ 2 సినిమా చూశారట. ఇదే విషయాన్ని ఈ సినిమాకి డబ్బింగ్ కోసం సాయం చేసిన సూరితో పంచుకున్న ప్రభాస్ చిత్ర బృందంపై ప్రశంసల వర్షం కురిపించారు. అలాగే ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన శ్రీనిధి శెట్టికి కూడా స్పెషల్ కంగ్రాట్స్ మెన్షన్ చేసినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని స్వయంగా శ్రీనిధి శెట్టి తన వీడియో ద్వారా అభిమానులతో పంచుకుంది. ప్రభాస్ గారు సినిమాని చూశారు. ఆ తర్వాత సూరి గారికి కాల్ చేసి సినిమా ఎలా ఉందో చెప్పారు. హీరోయిన్ కి కూడా స్పెషల్ కంగ్రాట్స్ మెన్షన్ చేశారట. నేను చాలా బాగా చేశానని అన్నారట. సూరి గారు నాకు ఫోన్ చేసి చెప్పగానే నేను చాలా సంతోషించాను. ప్రభాస్ గారు స్వయంగా నా గురించి మెన్షన్ చేయటం నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది అని చెప్పుకొచ్చింది శ్రీనిధి శెట్టి. మరోవైపు సలార్ సినిమాలో శృతి హాసన్ హీరోయిన్ గా నటిస్తోంది. ఇక భవిష్యత్తులో శ్రీనిధి శెట్టి ప్రభాస్ సరసన హీరోయిన్ గా నటించే అవకాశాలు ఉంటాయని అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు.